హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. రైస్ అలాగే చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉండే కాంబినేషన్ అండి ఇది. అదేంటంటే వంకాయ కర్రీ. వంకాయ అంటే నార్మల్గా దొరికే వంకాయ కాదు, తెల్ల వంకాయలు vangi bath చేస్తారు కదా, ఆ వంకాయల్ని నిలువుగా కట్ చేసుకొని ఆనియన్ కూడా నిలువుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకుని పోపు దినుసులన్నీ వేసుకొని నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి తర్వాత వంకాయలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియా పౌడరు, గరం మసాలా, కొద్దిగా vangi bath పౌడర్ వేసుకుంటే రైస్లో కూడా చాలా చక్కగా కుదురుతుంది. స్పైసెస్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది మన టేస్టీ టేస్టీ వంకాయ కర్రీ. ఇది చపాతీలోకి అలాగే రైస్లోకి క్విక్గా అయిపోతుంది. ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా క్విక్గా అయిపోతుంది. ఇంకా కొంచెం క్రంచీగా టేస్టీగా ఉండాలంటే కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసిన పల్లీలు వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.